omshanti. ప్రస్తుత ప్రపంచంలో ప్రతి ఒక్క వ్యక్తి తన జీవితంలో అన్ని రంగాలలో ముందుకు వెళ్ళాలన్నా, జీవితంలో ముందంజలో వెళ్ళాలన్నా ఒక్క విషయం ప్రతి ఒక్కరు గుర్తుంచుకోవాలి. అందరి ద్వారా మనం ఆశీర్వాదాలను పొందే కార్యం చేస్తే చాలా ముందుకు వెళ్ళగలుగుతారు. ఒకప్పటి కాలంలో చూసుకున్నట్లయితే ఏ కార్యం చేయాలి చేసేటప్పుడు పెద్దవాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆశీర్వాదాలను పొంది వెళ్ళేవాళ్ళు. ఆశీర్వాదాలను పొంది వెళ్ళినట్లయితే ఆ కార్యంలో మంచి సఫలత పొందుతారు అనేటువంటి భావన ఉండేది. కానీ రాను రాను ప్రస్తుత సమయం ఎలా ఉంది అంటే పెద్దవాళ్ళకి చెప్పాలన్నా కూడా ఇంట్రెస్ట్ చూపట్లేదు, వాళ్ళ ఆశీర్వాదాలు మాకెందుకు అనే భావనలో ఉన్నారు. మా తెలివితో మా కళతో మేము ముందుకు వెళ్ళగలము అనేటువంటి అహంభావనలో ఉంటున్నారు. కానీ ఒకప్పుడు సమాజానికి ప్రస్తుత సమాజానికి చూసుకున్నట్లయితే చాలా తేడా ఉంది. అది పాతకాలం పద్ధతి, పాతకాలంలో అలా ఆశీర్వాదాలు కావాలి అనుకుంటారు. కానీ పాతకాలం కొత్త కాలం విషయం కాదు. ఏ కాలంలోనైనా ఏ సమయంలోనైనా ప్రతి ఒక్క వ్యక్తి ముందుకు వెళ్ళాలి, ఒక కార్యంలో సఫలతను పొందాలి అంటే ఆశీర్వాదాలు అనేవి ముఖ్యంగా కావాలి. ఇక్కడ మనం తెలుసుకునేది ఏంటి అంటే వరము వేరు, దీవెనలు వేరు, ఆశీర్వాదాలు వేరు. వరము అంటే అడగకుండా లభించేది వరం. దీవెనలు అంటే మన దగ్గర లేకున్నా ఇతరులకిచ్చేవి దీవెనలు. ఆశీర్వాదము అంటే మనకి జీవితంలో సంతోషం లభించి ఆ సంతోషంతో మనసు నుంచి వచ్చేటువంటి మాటలనే ఆశీర్వాదాలు అంటారు. ఏ విధంగా చూడండి, ఒక్కోసారి కొందరిలో ఏదన్నా చిన్న కళ ఉందనుకోండి, ఆ కళని వాళ్ళు కార్యం రూపంలోకి తీసుకొస్తే అది నచ్చిందనుకోండి, ఏమంటారు? నువ్వు ఈ కళలో ముందుకు వెళ్ళగలుగుతావు, నువ్వు ముందుకెళ్ళు అంటారు. అది వాళ్ళకి వరంలాగా పనిచేస్తుంది. శ్రమ చెయ్యకుండా కూడా వాళ్ళు ముందుకెళ్ళిపోగలుగుతారు, ఎదగగలుగుతారు. అది వరం. రెండవది దీవెనలు. దీవెనలు ఎటువంటివి అంటే మన వద్ద లేకున్నా ఇతరులకిచ్చేవి దీవెనలు. అంటే పెద్దవాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు చిన్నపిల్లలు త వాళ్ళకి కాళ్ళకి మొక్కుతారు. మొక్కినప్పుడు తల్లి తండ్రి తాత ముత్తాతలు ఎవరైనా ఏం చెప్తారు అంటే బాగా చదువుకో బాబు, బాగా చదువుకొని మంచి పేరు తెచ్చుకో అని దీవెనలు ఇస్తారు.
అంటే దీవెనలు ఇచ్చిన వాళ్ళు చదువుకోవచ్చు, చదువుకోకపోవచ్చు. వాళ్ళ దగ్గర చదువు లేకున్నా ఇతరులకు ఇచ్చేటువంటి దాన్ని బాగా చదువుకో, ముందుకు వెళ్ళు అని చెప్పేది దీవెనలు. మూడవది ఏంటి అంటే ఆశీర్వాదాలు. ఈ ఆశీర్వాదాలు ఎటువంటిది అంటే మనం ఒక వ్యక్తికి ఏ కార్యంలోనైనా సహయోగం చేశాం, లేక వాళ్ళు బాధల్లో ఉన్నప్పుడు మనం ఆదుకున్నాం, ఆదుకున్నప్పుడు సంతోషంతో హృదయపూర్వకంగా వచ్చేటువంటి భావనలు, హృదయపూర్వకంగా వచ్చే మాటలే ఆశీర్వాదాలు. ఈ ఆశీర్వాదాలు అనేవి ఏం చేస్తాయి అంటే మనలో పుణ్యాన్ని పెంచుతాయి. ఎంతెంత మనం ఆశీర్వాదాలను సంపాదించుకుంటామో అంతంత మనం అన్ని రకాల పరిస్థితుల్లో కూడా మనం ముందుకు వెళ్ళగలుగుతాం. ఆశీర్వాదాలు ఎటువంటివి అంటే మృత్యువు నుండి కూడా మనల్ని రక్షిస్తుంది. ఆశీర్వాదాలు ఎటువంటివి అంటే అనారోగ్య పరిస్థితి నుండి కూడా మనల్ని రక్షించగలుగుతుంది. ఇంకా ఆశీర్వాదం ఎంత గొప్పది అంటే మనం సంతోషంగా ఉంటూ ఇతరులకు కూడా సంతోషాన్ని ఇవ్వగలుగుతాం. ఈ ఆశీర్వాదాలతో మృత్యువు పైన ఎలా విజయాన్ని పొందొచ్చు అనేది ఒక చిన్న కథ రూపంగా మీకు వివరిస్తాను. ఒకసారి ఒక బీద బీద ఆయన బీద వ్యక్తి రోజు ఒక పక్క గ్రామంలో వెళ్ళి ఒక పని చేసుకుంటూ ఉంటాడు. పని చేసుకోవటానికి వెళ్ళేటప్పుడు వాళ్ళ అమ్మ ఫస్ట్ రోజు ఒక రొట్టె ఇస్తుంది. పాపం బీద వాళ్ళు బాగా. ఆ రొట్టె తీసుకొని వెళ్తూ ఉంటాడు. పని చేసుకోవటానికి పని చేసుకోవటానికి వెళ్ళటానికి ఒక అడవి దాటుకొని వెళ్ళాలి. ఆ అడవిలో మధ్యలో దిగి బాగా ఆకలేస్తుంది, అమ్మ ఎన్ని రొట్టెలు ఇచ్చిందా అని తెరిచి చూస్తే అందులో ఒక రొట్టెనే ఉంటుంది. సరే, ఉన్న రొట్టెతోనే కడుపు నింపుకుందాము అనుకొని మూట విప్పగానే అంతలో అదే మార్గంలో ఇంకొక బాటసారి వెళ్తూ కనిపించాడు. ఈయన్ని చూడగానే, బాబు నాకు ఆకలిగా ఉంది, నాకేదన్నా తినటానికి పెట్టు అంటాడు. అప్పుడు ఈ బాలు ఈ వ్యక్తి అంటాడు, నా దగ్గర ఒకటే రొట్టె ఉంది, మనం ఇద్దరం ఉన్నాం కాబట్టి ఈ ఒక రొట్టెని ఇద్దరం పంచుకొని తిందాము అంటాడు. ఇద్దరు సగం సగం రొట్టె తింటారు. ఇంకా ఒక అర రొట్టెతోనే ఆయన కడుపు నింపుకొని పని చేసుకొని తిరిగి ఇంటికి వచ్చేస్తాడు. మరుసటి రోజు వాళ్ళ అమ్మ ఏం చేస్తుంది అంటే రెండు రొట్టెలు ప్యాకింగ్ చేసిస్తుంది. అయ్యో నా కొడుకు నిన్న అర రొట్టె తిన్నాడు అని రెండు రొట్టెలు చేసిస్తుంది. ఆ రెండు రొట్టెలు తీసుకొని వెళ్తుంటే యథావిధిగా ఆ రోజు కూడా భోజనానికి కూర్చున్నప్పుడు ఇద్దరు వ్యక్తులు వచ్చారు.
చూస్తే ముగ్గురు వీళ్ళు, రొట్టెలు రెండు ఉన్నాయి. పర్వాలేదు, మనం ఇది ముగ్గురు ఉన్నాం, నా దగ్గర రెండు రొట్టెలు ఉన్నాయి, పంచుకొని తిందాము అని పంచుకొని తింటారు. అలా మూడు నాలుగు రోజులు వరుసగా జరుగుతాయి. కొద్ది రోజులు అలా జరుగుతూ ఉంటుంది. అది సంఘటన పూర్తయిపోతుంది. కొద్ది రోజులు అయిన తర్వాత ఆ వ్యక్తికి వివాహం నిశ్చితం అవుతుంది. వివాహం రోజున వివాహం అయింది. ఆ రోజు వెంటనే ఇద్దరు యమభటులు వచ్చారు ఆయన దగ్గరికి. యమభటులు వచ్చి, నిన్ను మేము తీసుకెళ్ళటానికి వచ్చాం, నీ ఆయుష్ పూర్తయిపోయింది అని చెప్తే ఆ వ్యక్తి అంటాడు, అయ్యో నాకు ఇప్పుడే వివాహం అయింది, అసలు నేను నా భార్యతో కూడా ఏం మాట్లాడలేదు, నాకు ఒక్క రెండు నిమిషాలు సమయం ఇవ్వండి, నేను నా భార్యతో మాట్లాడొస్తాను. అప్పుడు యమభటులు అంటారు, నిన్ను మేము తీసుకెళ్ళటానికి వచ్చాం, నీకైతే సమయం ఇవ్వం, నీ పీరియడ్ అయిపోయింది. అయితే ఆ ఇద్దరిలో ఒక వ్యక్తి అంటాడు, ఈయన మనకి ఆకలిగా ఉన్నప్పుడు భోజనం పెట్టాడు, మన ఆకలి తీర్చాడు, కాబట్టి ఈయనకి మనం ఒక రెండు నిమిషాలు సమయం ఇద్దాము అని పక్క ఉన్న ఆ యమభటుడితో అంటాడు. వీళ్ళ సంభాషణ అంతా జరుగుతుంటే పైన వాళ్ళ భార్య వింటుంది. అయ్యో నా భర్త చనిపోతున్నాడు, నాకు మృత్యువు, అంటే ఇక నేను వైధవ్యాన్ని పొందాల్సిందేనా అనుకొని లోపలికి వెళ్తుంది. లోపలికి వెళ్ళి తన గదిలో కూర్చుని ఉంటే బయట నుంచి ఒక గర్భవతి స్త్రీ ఆకలితో, అమ్మా నాకు ఆకలేస్తుంది, అన్నం పెట్టు అని అడుగుతుంది. అప్పుడు ఈ అమ్మాయి ఈ అమ్మాయి అనుకుంటుంది, ఎలాగూ నేను విధవరాలుగా అయిపోతాను, కనీసం గర్భవతిగా ఉన్నటువంటి స్త్రీకి, ఒక తల్లికి జన్మనిచ్చిన దాన్నన్నా అవుతాను, ఒక పుణ్యకార్యమన్నా చెయ్యాలి అనుకొని వెంటనే ఆ స్త్రీని పైకి రమ్మని ఆహ్వానిస్తుంది. ఆమె పైకొచ్చిన తర్వాత బాగా ఆకలితో ఉంది గర్భవతిగా ఉన్న స్త్రీ. అమ్మా నాకు ఆకలేస్తుంది అంటే అన్నీ తన దగ్గర వాళ్ళు ఏదైతే ఆ రోజు పెళ్లి రోజు పిండి వంటలు చేసుకున్నారో అవన్నీ సంతోషంగా వడ్డించింది. ఎందుకంటే ఈ గర్భవతి స్త్రీకి గనక నేను ఆహారం పెట్టినట్లయితే నాకు పుణ్యం దక్కుతుంది అనే సంతోషంగా అన్నం వడ్డించింది. ఆమె అన్నం తిని ఒక ముద్ద తినగానే, అమ్మ నీ కడుపు చల్లగా ఉండు అని ఆశీర్వాదం ఇచ్చింది. రెండో ముద్ద తినగానే, అమ్మ నువ్వు సౌభాగ్యవతి భవ అని వరదానమిచ్చింది. మూడో ముద్ద తినగానే ఆయుష్మాన్ భవ అని వరదానమిచ్చిందంట, ఆశీర్వాదం ఇచ్చింది. ఆమె కడుపు నిండా తిని వెళ్ళిపోయింది.
ఇంతలోకి ఇక్కడ వీళ్ళ సంభాషణ జరుగుతూ ఉంటుంది ఇంకా యమభటులకి ఆ వ్యక్తికి. అయితే యమధర్మరాజు యమలోకం నుండి పరిగెత్తుకుంటూ కిందకొచ్చాడంట వీళ్ళ దగ్గరికి. ఏంటి ప్రభు మీరెందుకు వచ్చారు ఇక్కడికి అంటే, అయ్యా వీళ్ళ భార్య పుణ్యకర్మ చేసింది, గర్భవతి స్త్రీకి ఆకలిగా ఉంటే అన్నం పెట్టింది, ఆమె అన్నం తిని సంతోషంతో ఆమెకి ఆశీర్వాదం ఇచ్చింది, ఈ ఆశీర్వాదంతో ఈమె సౌభాగ్యవతి అయిపోయింది, ఈమె సౌభాగ్యవతి అయింది కాబట్టి ఈయన ప్రాణం మనం తీసుకెళ్ళలేము, తిరిగి వచ్చేసేయండి అని యమధర్మరాజు యమభటులను తీసుకెళ్ళిపోయాడంట. ఇదంతా ఈయనకు తెలియదు. ఎంత మీరు వెళ్ళిపోతున్నారేంటి అంటే అప్పుడు వివరంగా చెప్పాడంట యమధర్మరాజు, అయ్యా నీ భార్య చేసినటువంటి పుణ్యకర్మతో నీ ఆయుష్ పెరిగింది, నీకు త్వరలో సంతానం కూడా కలుగుతుంది, నీ భార్య సౌభాగ్యవతిగా కూడా అవుతుంది అన్నాడంట యమధర్మరాజు. అంటే ఇక్కడ మనం తెలుసుకునేది ఏంటి అంటే, ఏ వ్యక్తి అయినా ఆకలితో ఉన్నారు, లేక పరిస్థితుల్లో ఉన్నారు, లేక ఇంకే కారణంగానైనా సమయం సందర్భంగా మనం వాళ్ళకి సహయోగం చేశాము. సహయోగం చేయటంతో వాళ్ళ అంతరాత్మ నుండి ఆ సహయోగాన్ని పొంది, ఆ ఆనందాన్ని పొంది, సంతోషాన్ని పొంది వాళ్ళ మనస్ఫూర్తిగా రెండు మాటలు మాట్లాడినా అది పుణ్యంగా అయ్యి ఆశీర్వాదంగా మారి ఆయుష్ని కూడా పెంచుతుంది. కేవలం ఆయుష్ని పెంచటమే కాదు, ప్రతి కార్యంలో మనకి సఫలత లభిస్తుంది. ఎప్పుడైతే మనం చేసినటువంటి పుణ్య కార్యము మనకి ఆయుష్ని పెంచుతుంది, ఆ పుణ్యం మనకు కూడా లభిస్తుందో, ఎప్పుడైతే పుణ్యం లభిస్తుందో మనం చేసినటువంటి పాపాల ఫలితం ఏదైతే ఉంటుందో, కార్మిక అకౌంట్ ఏదైతే ఉంటుందో అది సమాప్తమవుతుంది. ఎప్పుడైతే పాపాల భారం తగ్గుతుందో అప్పుడు మన పుణ్య కర్మలు ఎదుగుతూ ఉంటాయి. పుణ్యకర్మల యొక్క ఖాతా ఎదుగుతూ ఉన్న కొద్దీ మనం చేసేటువంటి ప్రతి కార్యంలో సఫలతని పొందగలుగుతాం. కాబట్టి చాలామంది అనుకుంటారు, అభిమానంలో వచ్చేస్తారు, నేను తెలివిగలవాడిని కాబట్టి నేను సక్సెస్ అవుతున్నాను. కానీ తెలివి ప్రపంచంలో ఎంతోమందికి ఉంది, కానీ అందరు సక్సెస్ కాలేకపోతున్నారు. సక్సెస్ కావాలి అంటే కారణం మన పుణ్యకర్మల యొక్క ఖాతా అనేది కావాలి. పుణ్యకర్మల యొక్క ఖాతా మన దగ్గర ఉంది అంటే ఏ రంగంలోనైనా ఎట్టి పరిస్థితుల్లోనైనా ఎవరైనా మనల్ని వెనక్కి లాగాలని ప్రయత్నించినా మన పుణ్యకర్మల ఫలితం ఎటువంటివి అంటే అందరికంటే మనల్ని ముందుకు తీసుకెళ్తాయి. ఈ పుణ్యకర్మలనే ఇంకొక పదంలో చెప్పాలి అంటే భాగ్యమని కూడా అనొచ్చు.
ఈ భాగ్యం అనేది పుణ్యకర్మల ద్వారా లభించేది. మనం చేసే పాప కర్మలతో లభించేది శాపాలు, కానీ పుణ్యకర్మలతో లభించేది భాగ్యం తయారవుతుంది. దాన్ని ఆశీర్వాదాలు అంటారు. ఈ ఆశీర్వాదాల ద్వారానే మనం అన్ని రంగాలలో కూడా ముందుకు వెళ్ళగలుగుతారు. చదువుకునే పిల్లలైనా, వ్యాపారం చేసేవాళ్ళైనా, ఉద్యోగస్తులైనా, ఏ రంగంలో ఆట ఆడుకునే పిల్లలైనా, ఏ రంగంలోనైనా ముందుకెళ్ళాలి అంటే తప్పనిసరి మనం పుణ్యకర్మ చెయ్యాలి. అంటే పుణ్యకర్మ చెయ్యాలి అంటే ఆశీర్వాదాలను పొందేటువంటి కర్మ చెయ్యాలి. ఈర్ష, ద్వేషంలో, అసూయలో వచ్చి ఒకళ్ళు ముందుకు వెళ్తుంటే వాళ్ళని మనం దిగజార్చటానికి ప్రయత్నం చేశాము అంటే అది పాపకర్మ కింద మారి మళ్ళీ ఎదుగుదల పెరగాల్సింది కూడా పెరగటం ఆగిపోతుంది. అందువలన ప్రతి ఒక్కరం గుర్తుంచుకోవాల్సింది ఏంటి అంటే మన జీవితంలో మనం సంతోషంగా ఉండాలి. మనం వీలైనంత వరకు పది మందికి మంచి కార్యం చేసినట్లయితే తప్పకుండా ఆ మంచి కర్మల ఫలితాన్ని మనం పొందగలుగుతాం. ఈ రోజు నుంచి ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోండి, నేను నా మనసుతో, ఎందుకంటే ఇవ్వాలి, ఇవ్వటం నేర్చుకోండి, తీసుకోవాలని అనుకోవద్దు. తీసుకోవటం అనేది దేవతల లక్షణం కాదు. ఎవరైతే మంచి వ్యక్తులు ఉంటారో వాళ్ళు ఇతరులకు ఇవ్వాలని అనుకుంటారు. కాబట్టి మన చెయ్యి ఎప్పుడు ఇలాగే ఉండాలి, ఇస్తున్నట్లే ఉండాలి, ఇలా అభయం ఇస్తున్నట్లే ఉండాలి. కానీ ఇలా ఎప్పుడు మన చెయ్యి ఉండకూడదు. తప్పకుండా మనం ముందుకు వెళ్తాం. మనం ఎంతెంత ఇతరులకు ఇస్తూ ఉంటామో అంతంత మన దగ్గర అన్నీ పెరుగుతాయి అంటారు. ఎంత మనం దానం చేస్తామో అంత మన దగ్గర పెరుగుతుంది. దానము అంటే ఒక వస్తువు దానం చేయాలంటే ఖర్చు అవుతుంది, కానీ ఒక పుణ్య కర్మ చెయ్యాలంటే ఖర్చు అవ్వదు. ఒక పుణ్య మాటలు, మంచి మాటలు మాట్లాడాలంటే ఖర్చు అవ్వదు. ఒక మంచి వైబ్రేషన్స్ సంకల్పం చెయ్యాలంటే ఖర్చు అవ్వదు. కాబట్టి ఖర్చు లేనటువంటి సంపాదన జమ చేసుకోవచ్చు మనం. ఈ రోజుల్లో ఏ పని చెయ్యాలన్నా ఖర్చుతో కూడింది. కానీ ఈ శుభ భావనలు, మంచి సంకల్పాలు, పుణ్య కర్మలు ఏవైతే ఉన్నాయో ఖర్చు లేకుండా మనం జమ చేసుకోవచ్చు. ఇది ప్రతి ఒక్కరూ జీవితంలో జమ చేసుకోండి. తప్పకుండా మీరు అన్ని రంగాలలో ముందుకు వెళ్ళగలుగుతారు. omshanti.